గాంధీ గారి birthday కు సంబంధించి మనకు తొందర గ్రూప్ 1 రిజల్ట్ ఇద్దాం అనుకుంటున్నారు కాబట్టి sonia gandhi మనకు తెలంగాణ ఇచ్చిన దేవత అనుకొని నిరుద్యోగులం అందరం కూడా అమ్మ బిడ్డలు rahul gandhi గారు, priyanka gandhi అక్క అన్న ఇక్కడికి వచ్చి మనకు అందరంకి తెలంగాణలో కాంగ్రెస్ ఓటేయమంటే వేసినాం. అమ్మ birthday సందర్భంగా రిజల్ట్స్ ఇచ్చి గ్రూప్ 1 రిజల్ట్స్ ఇచ్చి ఈ గ్రూప్ 1 తెలంగాణలో గ్రూప్ 1ను మేము కండక్ట్ చేసినామని రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయినా గ్రూప్ 1 గురించే ముఖ్యమంత్రి అయినట్టు చెప్పుకుంటున్నాడు. ఇక మేము డిసెంబర్లో ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పగానే పొంగులేటి మళ్ళీ మంత్రివర్గము మొత్తం కూడా చెప్తున్నారు. అమ్మ సోనియమ్మ గారు, మీరు మాకు దేవత లాంటి వాళ్ళమ్మ. నీ అమ్మ దేవత కాబట్టి అమ్మకి ఒక కొబ్బరికాయ కొట్టి నీ birthday సందర్భంగా మాకు రిజల్ట్స్ ఇచ్చి పట్టాలు ఇచ్చి గ్రూప్ 1 అభ్యర్థులను నింపినాము, ఉద్యోగాలు ఇచ్చినాము అని చెప్పే క్రమంలో మాకు అన్యాయం చేస్తున్నారు. అట్లా చేయొద్దని మా సోనియమ్మను అమ్మగారికి దేవత అనుకొని అమ్మ birthday మంచిగానే జరుపుతూ
Advance happy birthday sonia gandhi అమ్మ. Advance happy birthday sonia gandhi అమ్మ.
అమ్మ birthday కు కేకు ఇక బీదోళ్ళం కాబట్టి ఇక కేక్ మొత్తం కొనకరాలేకపోయినాం, నిరుద్యోగులము. ఇక చిన్న ఒక కేక్ ముక్క తీసుకొచ్చినాం. కేక్ ముక్క తీసుకొచ్చి కేకు కట్ చేసినాం. అమ్మ నీ birthday సందర్భంగా మమ్మల్ని గ్రూప్ 1 అభ్యర్థులను ఆగం చేయొద్దు. ఈ తెలంగాణ ముఖ్యమంత్రి ఇప్పటికైనా నువ్వు రేవంత్ రెడ్డికి చెప్పు, గ్రూప్ 1లకు నువ్వేదో గ్రూప్ 1 ఉద్యోగాలు నింపుతందుకు ముఖ్యమంత్రి అయినట్టు చేస్తున్నావు రేవంత్, అలా చేయొద్దని చెప్పు. నా birthday కు పిల్లల్ని ఆగం చేయొద్దు, గ్రూప్ 1 అభ్యర్థులను ఆగం చేయొద్దు, నాశనం చేయొద్దు అని చెప్పు. నా birthday ను అడ్డం పెట్టుకొని నువ్వు పోస్టులు అమ్ముకునే క్రమం చేసి నన్ను ఆగం చేయొద్దు, నా పేరును నా కుటుంబం యొక్క పేరు ప్రతిష్టను దిగదార్చొద్దని కొద్దిగా నువ్వు ఢిల్లీ నుంచి హుకుం జారీ చేయమని చెప్తున్నావు అమ్మా. అయితే గ్రూప్ 1లో ఇక్కడ గ్రూప్ 1లో కూడా హడావుడిగా కనుక వీళ్ళు కనుక రిజల్ట్స్ ఇస్తే sonia gandhi గారి birthday సందర్భంగా మేము రిజల్ట్స్ ఇవ్వాలని అమ్మ birthday రోజు ఈ విధంగా చేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రూప్ 1 అభ్యర్థులకు అందరికీ మేము ఉద్యోగాలు ఇస్తున్నాం. గత 10 ఏళ్ళల్లో గత ప్రభుత్వం ఇవ్వలేకపోయింది, ఇప్పుడు మేము వచ్చి ఇచ్చినామని చెప్పుకునే క్రమంలో వీళ్ళు చేస్తున్నటువంటి అరాచకాల వల్ల నిజంగా గ్రూప్ 1 ప్రిపేర్ అయినటువంటి అభ్యర్థులు నష్టపోతున్నారు. అది తెలియజేయాలనే ఉద్దేశంతో అమ్మ నీ birthday 9వ తారీఖు అయినా కానీ వారోత్సవాలు చేసుకుంటాం. ఇక్కడ నుంచి 9వ తారీఖు వరకు వారోత్సవాలు చేసుకుంటాం. అమ్మ పుట్టినరోజు సందర్భంగా పిల్లలు మంచిగా ఉండాలి. కానీ అమ్మ పుట్టినరోజు మాకు ఉరికాళ్ళు మా గోరీలు కట్టుకునేటటువంటిది జరగొద్దు తల్లి. నీ పుట్టినరోజుకు రేవంత్ రెడ్డి ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పి నిన్ను తీసుకొని వచ్చి మిమ్మల్ని ప్రసన్నం చేసుకునే క్రమంలో వీళ్ళు చాలా అక్రమాలకు పాల్పడుతున్నారు. ఆ అక్రమాలు బయటికి రాకుండా మీ ద్వారా గ్రూప్ 1 ఆఫీసర్లను తెలంగాణ నింపుతున్నాం అని చెప్పి మేము మెప్పు పొంది మమ్మల్ని ఆగం చేసేటటువంటి పరిస్థితి. ఆ రోజు అట్లా ఆగమైపోతున్నామనే కాంగ్రెస్కు ఓటేసినాము. ఎందుకు ఓటేసినాము? ఇక్కడ అక్క priyanka gandhi గారు వచ్చి మాకు యూత్ డిక్లరేషన్ అని చెప్పింది. యూత్ డిక్లరేషన్ అని చెప్తేనే మేము అందరం నమ్మి కాంగ్రెస్కు ఓటేసినాము. అంతేకాకుండా rahul gandhi అన్న కూడా ఇక్కడికి వచ్చేసి మాకు తెలంగాణలో ఉన్న నిరుద్యోగులకు అశోక్ నగర్లో వచ్చేసి భరోసా ఇచ్చి ఒక్క సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇప్పిస్తాము, నింపిస్తాము, ఇక్కడ ఎవరు ముఖ్యమంత్రి అయినా మాది భరోసా అని చెప్పిండు. కానీ 2 లక్షల ఉద్యోగాలు లేవు అమ్మ సోనియమ్మ గారు, కొద్దిగా దీనిపైన కూడా దృష్టి సారించి ఇది అన్నింటినీ మాఫీ చేసుకోవడానికి వీళ్ళు మీ birthday రోజు గ్రూప్ 1 రిజల్ట్స్ ఇచ్చి ఏదో చేద్దామని చూస్తున్నారు. ప్రపంచానికి మొత్తం నేను గ్రూప్ 1 నింపడానికి ముఖ్యమంత్రికి వచ్చినట్టు చెప్పుకునే క్రమం ఏ పరిస్థితులు లేవని చెప్పుకుంటూ ఇందులో మరి ఎన్ని అమ్ముకుంటారో ఏం చేస్తున్నారో ఇందులో ఉన్నదంతా చిట్టా బయటికి రావాలి. ఇట్టా అరీబరిగా కనుక నింపితే మొన్న డిఎస్సిలో త్వరగా నింపొద్దు, ఆగమాగం చేయొద్దు, గత్తర గత్తర చేయొద్దు, గాయగాయ చేయొద్దు అని పిల్లలందరూ మొత్తుకుంటుంటే డిఎస్సీలు ఇచ్చిర్రు. 10 మందిని ఉద్యోగం ఇచ్చి 20 రోజుల తర్వాత తొలగించడం జరిగింది. ఖమ్మం జిల్లాలో 7 హిందీ పండితులను, 3 వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన స్కూల్ అసిస్టెంట్లను, వివిధ డిసిప్లిన్లకు సంబంధించిన వాళ్ళు 10 మంది ఉద్యోగాలను తొలగించారు. రేపు ఇలా అరీబరిగా ఇస్తే మళ్ళొక్కసారి ఈరోజు లిస్టు పెట్టి 9వ తారీఖు నాడు మళ్ళా అందులో కొంతమందికి తప్పిదాలు జరిగినాయని చెప్పేసి ఆర్డీఓలు వచ్చిన వాళ్ళను, డిఎస్పీలు ఉన్న వాళ్ళను తీసుకొని పోయి ఇంకొక వేయడమో, లేకుంటే అసలు మీకు ఉద్యోగాలు రాలేదు, ఏదో తప్పులు జరిగినాయని లిస్టులన్నీ నైట్కు నైట్లు జరిగేటటువంటి కార్యక్రమాలు చాలా ఉంటాయి. అరీబరికి ఏమి వద్దమ్మా, కోర్టుకు వాళ్ళు 3 నెలల్లో ఇస్తామని రిజల్ట్స్ మాకు ఇవ్వడానికి 3 నెలల సమయం పడుతుంది పేపర్లు దిద్దడానికి అని చెప్పినటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దయచేసి వీళ్ళు 3 నెలలు అని చెప్పేసి సుప్రీంకోర్టు హైకోర్టుకు చెప్పేసి పక్కదోవ పట్టించి తొందర రిజల్ట్స్ ఇచ్చి మా జీవితాలను ఆగం చేయాలని చూసుకుంటున్నారు. ఆ జీవితాలు ఆగం చేసే క్రమంలో మీ నుంచి వీళ్లకు మొట్టికాయలు పడొద్దని చెప్పేసి మీ birthday ని అడ్డంగా పెట్టుకొని అధిష్టానం అమ్మగారి birthday ఏం చేస్తున్నా అని చెప్పేసి మిమ్మల్ని అడ్డు పెట్టుకొని సాకు చూపిస్తూ ఈరోజు తెలంగాణను కొల్లగొట్టుకోవడానికి 563 ఉద్యోగాలలో ఆగం పట్టియడానికి, నిరుద్యోగుల జీవితాలను గ్రూప్ 1 వాళ్ళను ఆగం చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమం అమ్మ ఇది. మేము ఈరోజు birthday వారోత్సవాలకు ప్రారంభించినాం. ఇది sonia gandhi గారికి తెలిసేటట్టు దీన్ని వైరల్ చేయండి అందరు నిరుద్యోగులు. ఇగో ఏ విధంగానైతే మేము బస్సు యాత్ర చేసి తెలంగాణలో కాంగ్రెస్ని తెచ్చుకున్నామో ఇది కూడా మీకు తెలియాలమ్మా. తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్లో మా జీవితాలు ఆగమవుతున్నాయి. ఆ ఆగమయ్యే క్రమంలో మరీ ఉన్నతమైన ఉద్యోగాలు కన్వర్ట్ ఐఏఎస్ ఐపీఎస్లు అయ్యేటటువంటి ఉద్యోగాల్లో వీళ్ళు చేసిన గోల్మాలను మీ కుటుంబాలను అడ్డం పెట్టుకొని మీ ప్రసన్నం చేసుకుంటున్నామని, మీ birthday లకు మేము ఏదో చేస్తున్నాం అని చెప్పేసి చేస్తున్నటువంటి క్రమము రాహుల్ అన్న గారికి అయితేంది, priyanka gandhi గారికి అయితేంది, వీళ్ళన్ని తప్పుడు సంకేతాలు, తప్పుడు సమాచారాలు ఇస్తూ చేస్తున్నటువంటిది. ఒక్కసారి ఇది చూడండి.
ఇట్లా మేము కష్టపడి తీసుకొస్తే వీళ్ళని పట్టించుకోకుండా మహారాష్ట్ర అక్కడ పోయి అక్కడ ఏదేదో తప్పుడు ప్రచారాలు చేస్తున్నాడు. 29 జీవో తీసుకొచ్చి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల బిడ్డల యొక్క జీవితాలను ఆగం చేసిండు, రిజర్వేషన్లను లేకుండా చేసిండు. ఒకవైపు rahul gandhi గారు, రాహుల్ అన్న, మీరు అమ్మ కాబట్టి తెలంగాణ నిరుద్యోగులందరూ కూడా rahul gandhiని అన్న, priyanka gandhiని అక్క అని కడుపున పెట్టుకొని పిలుచుకునేటటువంటి ఒక సంస్కృతి తెలంగాణది. కాబట్టి ఇక్కడ rahul gandhi గారు ఏదైతే రాజ్యాంగాన్ని కాపాడుతామని తిరుగుతున్నాడో ఆ రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ అసలు మీ కుటుంబానికి కూడా ఒక మచ్చ తెచ్చేటట్టు ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్, అధికారంలో ఉన్నటువంటి ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు 29 జీవోని తెచ్చి బడుగు బలహీన వర్గాల యొక్క ఆశలను తుంగలో దొక్కిండు. ఈ మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా ఏం రాకుండా చేసిండు, మొత్తానికి రిజర్వేషన్స్ వయలేట్ చేసిండ్రు. ఏదో కాకమ్మ కబుర్లు చెప్పేసి ఈరోజు బీసీలు ఎక్కువ వచ్చిర్రు అని చెప్తున్నారు. ఇదంతా తప్పమ్మా. నీ birthday రోజు వీళ్ళు చేస్తున్నటువంటి దాన్ని నువ్వు కన్నెర్ర చేసి నిరుద్యోగులకు నువ్వు ఒక తల్లిగా అండగా నిలవాలి. నా birthdayని అడ్డం పెట్టుకొని మీరు తప్పులు చేయొద్దు. 29 జీవోను నా birthday సందర్భంగా రద్దు చేయాలని రేవంత్ రెడ్డికి ఒక హుకుం జారీ చేయండి, ఇక్కడికి ఒక సంకేతం పంపించమని అమ్మ సోనియమ్మ గారిని వేడుకోవడం జరుగుతుంది.